కష్ట సుఖాల్లో ఉన్నవారికి ఓటు వేయండి అని కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో జగనన్న ఆసరా పథకం చెక్కుల పంపిణీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహిళల పథకాలు తెచ్చింది ఎవరు, కరోనా సమయంలో మీ ముందున్నది ఎవరు, మీ కష్ట సుఖాలు పంచుకున్న వారికే మీరు ఓటు వేయాలని ఆయన కోరారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎన్నికలప్పుడే కనిపిస్తాయని, తర్వాత కనిపించరని ఆయన ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో, పాదయాత్రలో చాలా వాగ్దానాలు చేశారు. ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసింది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించింది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా మహిళలు. మీరు ఆశీర్వదించబట్టే నూట యాభై ఒక్క స్థానాలలో ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు స్థానాల్లో పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం. మీరు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా భారతదేశంలో లేరు. అది జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. మీరెవరు కూడా ఫలాని పథకం ఇవ్వమని అడగలేదు, మా అకౌంట్స్లో డబ్బులు వేయమని మీరు అడగలేదు. ముప్పై మూడు పథకాలు పెట్టాడు, ముప్పై మూడు పేర్లు పెట్టాడు. మీరు విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్స్లో పడే విధంగా ఆ పథకాలకు శ్రీకారం చుట్టి మీకు ఇస్తున్నారు. గతంలో ఇల్లు కావాలన్నా లంచం ఇవ్వాలి, లోను కావాలన్నా లంచం ఇవ్వాలి, పెన్షన్ కావాలన్నా లంచం ఇవ్వాలి. దీనికి ఆస్కారం లేకుండా గ్రామ స్థాయి నుంచే పరిపాలన పెట్టి వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలలో కనబడని వ్యక్తులంతా కూడా రకరకాల పగటి వేషాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాం, మా పార్టీకి ఓట్లు వేయండి అని.
చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ప్రజలను మోసగించాడు. మోసం చేయడం జగన్మోహన్ రెడ్డికి రాదు, మోసం చేయడం చంద్రబాబుకు వచ్చు. మీరు గమనించాలి, మీరెవ్వరూ కూడా అడగకుండానే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పార్టీలు చూడకుండా మీ అకౌంట్స్లో డైరెక్ట్గా వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించుకోవాలి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కూడా మీ మధ్య ఉన్నాం. నేను కానీ, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా అధికారులు కానీ, మా వివోఎస్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఆశా వర్కర్లు కానీ, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ మీ మధ్య ఉన్నాం. మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా.